nirmal జిల్లా కేంద్రంలో చోరీ కలకలం రేపింది. బైక్ డిక్కీలో పెట్టిన ఐదు లక్షల రూపాయలను ఎత్తుకెళ్లారు దొంగలు. లక్ష్మణచాంద మండలం వడ్యాల్ గ్రామానికి చెందిన రమేష్ బ్యాంకు నుంచి ఐదు లక్షలు డ్రా చేశారు. ఆ టైంలో తనకు కాల్ రావడంతో తన వెంట ఉన్న అల్లుడు కళ్యాణ్కు డబ్బునిచ్చి డిక్కీలో ఉంచమని చెప్పారు. కళ్యాణ్ ఆ డబ్బును డిక్కీలో ఉంచిన కాసేపటికి కాల్ రావడంతో మాట్లాడుతూ బయటకు వెళ్లాడు. విషయం గమనించిన దుండగులు డిక్కీ నుంచి డబ్బునెత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.
మన nirmal లోపట మయూరి హోటల్ బ్యాంకు లోపట ఐదు లక్షల రూపాయలు డ్రా చేయడం జరిగినది. అది మా చిన్న బాబుకు కట్టడానికని డ్రా చేసి మా బావమరిది కొడుకు కళ్యాణ్ గారికి ఇచ్చాము. అతను డబ్బులు ఆ డిక్కీలో పెట్టడం జరిగింది. నేను ఫోన్ మాట్లాడుకుంటూ కిందికి వస్తున్నా. వచ్చిన తర్వాత మరియు పైసలు ఏమని బాబు అనేటలకు అతను ముంగడికి వచ్చి చూస్తే ఆ లోపు లేవు డబ్బులు.